సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం తడకమళ్ళ రవికుమార్ నా పేరు. తెలంగాణ రాష్ట్రం 60 ఏండ్లుగా దోపిడీకి గురై నీళ్లు, నిధులు, ఉద్యోగాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తూ తెలంగాణ ప్రాంతాన్ని అంధకారంలోకి నెట్టివేసిన టీడీపీ, అదేవిధంగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరును ప్రస్తావిస్తూ, వారి ఆంధ్ర కంపెనీ దోపిడీదారుల కంపెనీల పేర్లను ప్రస్తావిస్తూ నిన్న నిర్వహించిన గ్రూప్ 2 ఎగ్జామ్లో వారి చరిత్రను వెలికితీయడాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు, తెలంగాణ వాదులు అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో పోరాటాలు, ధర్నాలు, దీక్షలు, రాస్తారోకోలు, ప్రాణదానాలు చేసి, బలిదానాలు చేసి ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ చరిత్రను ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలరాసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్ళను చెప్తాని ఎన్నో సందర్భాల్లో అసెంబ్లీ సాక్షిగా ప్రకటనలు చేసి అదే విషయాన్ని ఈరోజు ప్రతి పరీక్షలలో ఈరోజు ప్రస్తావిస్తూ ఆ యొక్క ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ ఉద్యమము. అలాంటి ఎలాంటి ప్రలోభాలు పెట్టినా నువ్వు జనం కానీ తెలంగాణ ప్రాంత ప్రజలు కానీ ఆ ఉద్యమ చరిత్రను మర్చిపోరు. తెలంగాణ ద్రోహిగా నువ్వు చరిత్రలో మిగిలిపోతావు తప్ప తెలంగాణ ప్రజలు ఎప్పటికీ నిన్ను మెచ్చుకోరని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పుట్టినటువంటి తెలంగాణ తల్లిని రూపురేఖలు మార్చి ఈరోజు పేద తెలంగాణగా, పేద తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, పేద తెలంగాణగా మారిందనడానికి నిదర్శనంగా తెలంగాణ తల్లి అనే విగ్రహాన్ని పెట్టి మూడు రంగుల జెండా సోనియా గాంధీ విగ్రహంలాగా తలపించే విధంగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించను. దాన్ని గిట తెలంగాణ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.